పాఠాలు రాశావా?
రాశాను మాస్టారు.
మరి ఏమిటి ఆలోచిస్తున్నావు?
మాస్టారు, నాకు అనుమానం.
ఏమిట్రా?
ఆకలి అందరికీ ఉంటుందిగా, మరి అన్నం అందరికీ ఎందుకుండదు మాస్టారు? చెప్పండి మాస్టారు.
అదే, అది దైవ నిర్ణయం బాబు.
ఇదిగో బావా మొదటి ముద్ద. ఇదిగో తిను బావా.
అది ఇవాళ ఆదివారం కదా, మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కొత్త పాఠం చెప్పించుకొస్తాను. అప్పుడు గొడ్లను చూస్తుండే.
అట్టగే బావా.
యాదవ నా కొడక, గొడ్లను వదిలే చదువు కడతారా? అన్నం మెతులు కంటే అక్షం ముక్క ఎక్కువ నీకు తొక్కస తొట్టు కొడక.
తొక్కలో తను నా కొడుకుని. ఎరా, పని పాటలు మానే చదువు గిదువని తిరిగితే నీ బాబు చేసిన అప్పెవడు తీరుతాడు రా బచ్చా నా కొడక.
అదేంటి పెంటయ్య గారు, చదువుకోవడం తప్ప?
ఒక్క అక్షరం మొక్క రాకుండా నన్నే ప్రశ్నలు వేసేస్తున్నావు. ఒరే, ఇంకో 4 రోజులు పోతే ఇట్లా సంగతి చూసేస్తావు.
ఎదురు ప్రశ్న వేస్తారా?
బాబుగారు, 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 పసోడు కొట్టకండి, మీ కాళ్ళు అట్టుకుంటాను.
కొట్టడం కాదే, మళ్ళీ చదువు గిదువు అన్నారంటే ఆడికి నా చేతుల్లో చావే.
బాబుగారు, నా బిడ్డని గొడ్డని బాధినట్టు బాధేశారు బాబుగారు.
మాస్టారు, నేను పని చేయలేదని కొడితే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు. నేను చదువుకుంటున్నాను కొట్టారు మాస్టారు. ఏ, నేను పని చేయడం తప్ప చదువుకోకూడదా మాస్టారు? చెప్పండి మాస్టారు, చదువు అనేది పెద్దలకే సొంతమని రాశాడు ఆ దేవుడు.
లేదు రాము, గుళ్ళో దేవుడు బళ్ళో చదువు ఏ ఒక్కరి సొంతము కాదు, అందరిది. నీ ప్రశ్నలు వింటుంటే, నీ మాటలు వింటుంటే ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని, నీకు ఆ వెలుగబ్బితే నువ్వే 10 మందికి దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది. నువ్వు చదువుకోవాలి రాము.
బాబుగారు, చదువు మాట ఎత్తితే ఈసారి నిజంగానే సంపెత్తారు బాబుగారు.
అందుకే సీతాలు, రాముని నాతో పట్నం తీసుకెళ్తాను. అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
బాబుగారు.
రా రాము, ఇలా కూర్చో.
యాది, అమ్మని బాగా చూసుకో.
నువ్వేం దిగులు పడకు బావా, నీ చదువు కోసం నీ పని అత్త పని నేనే చేస్తాను.
రాము, రాము. ఏంటమ్మాయి గారు? ఇదిగో పెన్ను.
రాము, నువ్వు బాగా చదువుకోవాలి, పరీక్షలని ఈ పెన్ తోటే రాయాలి.
అట్లాగే అమ్మాయి గారు.
చూడు, ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు. అందుకని మనం ఏం చేస్తున్నాం? కమాన్ టెల్ మీ.
అమ్మ పొడిసేకు ఏం చేస్తున్నావు? ఊరు మొత్తానికి అందరం సెరో పేపరు తెప్పించుకుంటున్నాం. రెండో కంటోడికి తెలియకుండా చదివేసి చింపేస్తున్నాం. దేశం ఎలాగపోతుందో, ఏ ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెనా కొడుకు తెలియదు. ఇదే బతుకు అనుకుని పాపం వాళ్ళు బతికేస్తున్నారు.
కరెక్ట్ పెంటయ్య. చూడు మిస్టర్ పెంటయ్య, ఈ ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు. ఈ గొర్రెల గుంపును మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో, అటు బొచ్చు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంతా సొమ్ము చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు? Come on tell.
చెబుతా, సొమ్ము చేసుకోవచ్చు, ఈయన దాచుకోవచ్చు. అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారోడు గాని ఇటు చదువుకున్నవాడు గాని ఊళ్ళో అడుగట్టకుండా 1000 కళ్ళతో చూసుకుంటున్నాం. ఈ కొండల సాటును ఈ ఊరిని దాచుకుంటున్నాం.
That is not enough Pentayya.
Enough అంటే
ఆకలి ఆకలి తినడం లేదని నేను ఈ ఊరు సర్పంచిని కనుక స్కూల్ తినేస్తాను, హాస్పిటల్ తినేస్తాను, గ్రంథాలయం తినేస్తాను.
తినే తినేయి తినేయి, Government తాలూకు మొత్తం సొమ్ము నువ్వు తినేయి, గ్రామం తాలూకు నాకు వదిలే, నేను తినేసి ఏం చేస్తాను.
I will eat. How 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 how
వడ్డీ వ్యాపారం ఉంది కదా, దాంతో జనాన్ని తినేస్తారు.
గుడ్,
సరుకుల వ్యాపారం ఉంది కదా, దాంతో జనం ప్రాణాలు తోడేస్తారు.
ఇది మరీ గుడ్,
సారా కొట్టు ఉంది కదా, జనం అక్కడ సారా తాగుతారు, నేను వాళ్ళ రక్తం తాగుతాను.
ఇది బాగా గుడ్ అయ్యా. చూడు, ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం, పెరగవలసిన వాళ్ళం, హైట్కి వెళ్ళాల్సిన వాళ్ళం మన ఇద్దరమే. You and me. ఎవరెవరు? Come on tell me.
పొడిసేకు Pentayya, Raghavayya.
Hail Dachinapalli Hitler.